అనేది ఏం లేదు అది ఇది ఒక దురదృష్టమైనటువంటి సంఘటన జరిగి ఉండొద్దు మనమైతే ఒకటో తారీఖు నుంచి చెప్తున్నాము మాకు పుడ్డాక ఎటువంటి ప్రాబ్లమ్స్ సమస్యలు లేవు ఏమి లేవు చేసినప్పుడు మరి ఎందుకు ఏ రకంగా చేయాల్సి వచ్చిందో వాళ్ళకే తెరవాలి ఎందుకు జరిగిందని మనం ఒకటో తారీఖు నుంచి చెప్తూనే ఉన్నాము ఆయన కూడా ప్రోగ్రామ్ అప్పిస్తా అని చెప్పాడు మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేయండి అన్న కలిసి ఒక తిరిగి చూద్దామన్నాము ఎంపీ గారు పిలిస్తే కార్యక్రమం ఏపీ ఆర్గంజ్ చేసినది అది పోదామని ఆమె కూడా మాట్లాడింది పాపం రెండుసార్లు మాట్లాడింది మాట్లాడిన తర్వాత కూడా మరి ఐ డోట్ నో భయ్ కోప మీద ఉన్న సార్ మీ నేను ఎందుకు చెప్తాను ఆమె మీద ఏం కోపం ఎందుకుంటుంది మీద ఎందుకు చేస్తాను ఇంటి మీద వచ్చి వాళ్ళతో పరిస్థితి ఇంతవర్తంగా నాకే అర్థం కావడం లేదని చెప్తున్నాను కదా ఇంటికి ఇంటి మీద అద్దాలు వల కొట్టడం ఏంటి ఏదో ఏమని అంటున్నానంటే నా మీద కేతులు పెట్టిందంట వాళ్ళ మీద నా బ్యానర్లు ఇచ్చినప్పుడు చేతులు పెట్టిన పెట్టిన ఏది ఎలక్షన్లో ముందరా నా బ్యానర్లు దించితే కేసులు పెట్టినారు కేసులు పెట్టిన తర్వాత నేను నాకు టికెట్ రాలేదు నేను నేను సపోర్ట్ చేశాను కదా అప్పుడు మరి గో బ్యాక్ అనలేదే నేను చెప్పిన ప్రతి మాటకు తప్పట్లు కొట్టినారు ఇళ్ళు కొట్టారే అంటే ఇప్పుడు వచ్చింది గో గోబ్యాక్ అనేది అంటే దేనికోసం అర్థం ఏమైనా అర్థం అర్థం ఉందా చెప్పేదాంట్లో ఏమంటే మాకు మీద కేసులు పెట్టించారు ఏంటి కేసులు పెట్టించారు నా బ్యానర్లు దించి తప్ప ఏది లోకేష్ యువగలంకు నేను నా బ్యానర్జీతో కేసులు పెట్టరా పోలీసులకు కంప్లైంట్ చేసాను పోలీసులకు ఏ కంప్లైంట్ చేయాలి చేసి ఏం లాభము పార్టీ ప్రతిష్ట దిగజార్చుకోవడం తప్ప నాకు చెప్పారు హాస్పిటల్ తీసుకుని హాస్పిటల్లో ఇచ్చేసేసి ఎఫ్ఐఆర్ బుక్ చేస్తాం సార్ పోదాం సార్ అన్న నేను అన్న వద్ద అవసరం లేదు మా పార్టీ మీద మేమే కేసులు పెట్టుకొని మా పార్టీ ప్రతిష్ట దిగదార్చుకోవడం ఇష్టం లేదు దీనివల్ల మేము పార్టీ పార్టీ ప్రతిష్ట దెబ్బతింటుంది దీనివల్ల మాకు వచ్చేది ఏం లేదు కానీ పార్టీ ప్రతిష్ట కేతులు పెట్టలేదు ఇటు గుంజుతున్నారు అటు గుంజుతున్నారు పక్కన నన్ను సేవ్ చేయడానికి మా వాళ్ళు చేస్తున్నారు వాళ్ళు కొట్టాల దగ్గర రావాలని వాళ్ళు చేసినప్పుడు ఈ చేతికి అంతా తగిలినాయి ఇవన్నీ కూడా ఇక్కడ అంతా వాళ్ళ విగ్రత్త వదిలిపెడుతున్నాం మనం చూసారా సార్ నా లైఫ్ చూడలే మా నాయనలా ఏమన్నా పదమూడేళ్ళు పదమూడు ఎలక్షన్లు కాంటాక్ట్ చేస్తాము నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఉన్నాము ఎప్పుడు ఇటువంటిది చూడలేదు ఎప్పుడు జరగనుకూడదు హైకమాండ్ చూసి తెలియకుండా ఎట్లుంటుందో తెలియకపోతే మరి హైకమాండే కాదు అది హైకమాండ్ తెలియకుండా ఎందుకు ఉంటుంది ఎవ్రీ న్యూస్ విల్ గో బాబు గారు మాత్రం అన్ని క్షుణ్ణంగా చూస్తారు అన్ని పరిశీలిస్తారు ఆల్రెడీ అక్కడి నుంచి ఫోన్ కూడా చేశారు మాట్లాడినారు పార్టీ ప్రెసిడెంట్తో కూడా నేను మాట్లాడాను ఎంతమంది సార్ సుమారుగా డెబ్బై ఎనభై మంది మొత్తం హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు వాళ్ళు అంటే చూస్తుంటే ఎవరు చూస్తానని ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తాము ఐన్ ఎక్స్పెక్ట్ కదా అట్లా అవుతుందని టూ అవర్స్ టబాక్ క్రియేట్ చేశారు ఇష్యూ నేషనల్ ఛానల్ కూడా ఇష్యూ అవుతుంది సార్ ఈ ఇష్యూ నేషనల్ కూడా ఛానల్స్ అవుతుంది కానీ మరి ఫర్దర్గా ఫర్దర్ గా ఫర్దర్గా ఏముంది అధిష్టానం ఉంది బాబు గారు ఉన్నారు లోకేష్ బాబు ఉన్నారు ఇది ఇట్లనే కంటిన్యూ అయితే పార్టీ ఏమైతుందో నేను చెప్పలేము పెట్టుకుంటుంది ఒక అధికార పార్టీ నాయకునికి ఏ విధంగా ప్రతిపక్ష పార్టీలకు ప్రజలకు ఏ విధంగా డ్రాగ్ చేయకండి అని అన్నారు ఓకే సార్ ఎంత జరిగేది అట్లయితే తాపత్రయపడుతున్నాము ఈరోజు కేసులు పెట్టలేదంటే పార్టీ ప్రతిష్ట కోసం దేలా పోకూడదని పెట్టాం మరి ఆ ఇబ్బద్త జ్ఞానం అందరికీ ఉండాలి ఈరోజు లేక లేక ఐదు సంవత్సరాలు కష్టపడి అవంతోటు పెట్టి ఒక దుర్మార్గమైన పాలక చర్మగీతం పాటించి ఈరోజు వచ్చి వన్ ఇయర్ సుపరిపాలన చేసుకుంటున్న ఈ సందర్భంలో మనం అదే కార్యక్రమం చేస్తే ఏముంటుంది ఏం తేడా ఉంటుంది ఐదేళ్ళు లీడర్ మేము బయటకు పోతే వచ్చి ఉండేటోళ్ళు లీడర్ మమ్మల్ని బయటకు పనివ్వకుండా అంటే బయటికి పోకుండా పాదయాత్ర దీనికి పోకుండా స్ట్రైకులు చేయకుండా దీనికి చేయకుండా పోలీసులతో నిర్బ నిర్బంధించడోళ్ళు అది ఐదేళ్ళు చూసాము ఇవి వచ్చిన సూపరిపాలన అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈ పరిస్థితులు కూడా మళ్ళీ ఇట్లనే జరుగుతుంది అనుకో కార్యక్రమం ఏంటి సూపరిపాలన జరిగింది ఏంటి ఇది మరి మనం ఏం చెప్తాం దీనికి ఓకే సార్